బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు ఆదిలాబాద్ జిల్లాలో బంద్ కొనసాగుతుంది. సోయా రైతులకు మద్దతుగా బీఆర్ఎస్ బంద్కి పిలుపునిచ్చింది. వ్యాపార వాణిజ్య సముదాయాలు బంద్లో పాల్గొన్నాయి. సోయా ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలని, రంగు మారిన సోయాను సైతం షరతులు లేకుండా కొనుగోలు చేయాలన్న డిమాండ్తో ఈ బంద్కు పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ జిల్లా బంద్కు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ శర్మ అందిస్తారు.
ఆదిలాబాద్ జిల్లాలో సోయా రైతుల కష్టాలన్నిటి కూడా మన గత వారం 10 రోజుల నుండి కూడా రైతులు పండించిన పంటను అమ్ముకోలేక అనేక కష్టాలు పడుతున్నారు. దాంట్లో భాగంగానే ఈ యొక్క ఆదిలాబాద్ జిల్లాలో గత వారం రోజుల నుండి కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ రైతులు కూడా అనేకమైన రీతుల్లో ప్రభుత్వానికి తన నిరసన తెలియజేస్తున్నా కానీ ఇక్కడ ప్రభుత్వం మాత్రం ఎక్కడ పట్టించుకుంటూ లేదు. అందుకే గత 3 రోజుల నుండి కూడా విభిన్న కోణాలలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని బీజేపీ పార్టీ మరి రైతులు కూడా కొనసాగిస్తున్నారు. మరి కొనసాగిస్తున్న సమయంలోనే ఈ రోజు ఏదైతే గత నిన్న ఏదైతే ఉంటుందో కలెక్టరేట్ ముట్టడి, మొన్ననేమో ఈ యొక్క ఎమ్మెల్యేలు ఎంపీల ఇండ్లని ముట్టడి చేయడం అనేది జరిగింది. మరి దాంట్లో భాగంగానే ఈ రోజు బంధు పిలుపు అంటే ఆదిలాబాద్ జిల్లా బంధు పిలుపుకును కాంగ్రెస్ పార్టీ మరియు రైతులు కూడా ఇవ్వడం అనేది జరిగింది. దాంతో ఈ యొక్క ఆదిలాబాద్ జిల్లా పట్టణంలో జిల్లా కేంద్రం లోపల ఈ యొక్క స్వచ్ఛందంగా పాల్గొని బంద్లో పాల్గొని ఆ రైతులకు మద్దతు తెలియజేయడం జరుగుతుంది. మరి ఇప్పటికైతే ఈ యొక్క రైతులు ఆ యొక్క గతంలో కూడా ఆ సోయా రైతులు కూడా అనేకమైన ఇబ్బందులు పడుతున్న సమయం లోపల కూడా ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడ కూడా పట్టించుకోవడం లేదు. మరి మొన్న 15 రోజుల కిందట కూడా కేంద్ర మంత్రి ఈ యొక్క ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి సందర్శించడం, మరియు దాంతోపాటు జూపల్లి కృష్ణారావు కూడా రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా ఇక్కడ పర్యటించి ఆ వారికి ఈ యొక్క సోయా రైతులను కూడా సందర్శించడం, సోయా ఆ యొక్క మార్కెట్ యార్డుకు సందర్శించి తప్పకుండా ప్రభుత్వము మీ యొక్క రైతుల యొక్క సోయాని కొంటము అని చెప్పడము. మరి ఇప్పుడు అసెంబ్లీ నడుస్తున్న సమయంలో కూడా ఈ యొక్క ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ మరియు బీజేపీ పార్టీ ఆ ప్రతిపక్ష నేత అయిన ఎమ్మెల్యే ఏలేటి మహేష్ రెడ్డి కూడా ఈ యొక్క వాయిదా తీర్మానాన్ని కూడా అడగడం జరిగింది. వాయిదా తీర్మానంలో కూడా ప్రభుత్వం మరి ఇస్తుందా ఇయ్యదా, దాని యొక్క సోయా రైతులపై మాట్లాడడానికి మరి ప్రభుత్వం సిద్ధంగా ఉందా లేదా అని కూడా ఏం తెలవడం లేదు. మరి ఇప్పటికైతే ఈ యొక్క రైతుల యొక్క కష్టాలు అనేవి అనేకం ఉన్నాయి. మరి ఇదే కాకుండా గతంలో కూడా వడ్లు కావచ్చు మరియు ఎర్రజొన్న కావచ్చు, ఇటు పంటలను కూడా మరి కొంటరా కొనరా అని చెప్పని కూడా అందరూ రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి యొక్క రైతులపై శ్రద్ధ వహించి ఈ యొక్క ఉన్న పండించిన సోయాను ఆ వెంటనే కొని వారికి న్యాయం చేయాలని చెప్పి ఇక్కడ రైతులు కోరుతున్నారు. మరి అంతేకాకుండా బీఆర్ఎస్ నాయకుల్ని ఈ బంద్లో పాల్గొన్న కూడా కొంతమందిని అరెస్ట్ చేయడము, మరి జైల్లో పెట్టడము, ఆ యొక్క గృహ నిర్బంధనం చేస్తున్నారని చెప్పి కూడా తెలుస్తుంది. ఇది ఇక్కడ ఆదిలాబాద్ నుండి పరిస్థితి. ఆదిలాబాద్ జిల్లాలో సోయా రైతుల కష్టం.